హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present వచ్చేసి మనకి తైవాన్ జామ సీడ్లు అయితే ఉన్నాం మనము. సో ఇక్కడ 2 ఏకర్స్ తైవాన్ జామలో అంతర పంటగా చిక్కుడుకాయ సాగు చేస్తున్నారు ఒక రైతు వచ్చేసి, తాతయ్య పాపం. సో తాతయ్య, మీ పేరు చెప్పండి.
నా పేరు వస్య.
వర్ష. ఈ ఏం పంటలు వేశారు?
మేము జామ వేసాం.
జామ. జామలో చిక్కుడుకాయ వేశారుగా మరి?
జామ చిక్కుడుకాయలు వేసాం.
మరి ఏమైనా ఫాల్ట్ కాదా? అంటే జామ పంటకి ఏమైనా ఎఫెక్ట్ కాదా?
అది ఏం కాదు.
ఏం కాదా?
అది కింద బాగానే ఉండిపోద్ది.
కింద బాగా ఉంటుందా? సో మీకు ఇప్పుడు చిక్కుడుకాయ రేట్ ఎలా ఉంది?
ఇప్పుడు 30 పోతున్నాయి కేజీ.
30 బాగానే ఉందా లాభం అయితే?
లాభం చేపట్టి వేసాం.
జామకాయ ఎప్పుడు వస్తుంది మళ్ళీ కటింగ్?
ఈ మనం ఎండాకాలం వచ్చింది, ఉగా దాటాలి.
ఉగాది దాట జామకాయ కటింగ్ వచ్చేసరికి మనకి. సో ఇలా ఎప్పుడు అందరు ఇలాగే చేస్తారు మీ ఊర్లో సాగు అందరు కూడా?
మొత్తం కూరగాయలు కానీ, జామ తోటలు కానీ, నిమ్మ తోటలు కానీ.
ఎక్కడి నుంచి తెచ్చారు మొక్కలు వచ్చేసి మీరు?
ఇది రాజమండ్రి, మరి ఈ ఊరు ఎక్కడ పోయి తెచ్చాం.
చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరైతే జామ పంట సాగు, జామలోనే చిక్కుడుకాయ సాగు కూడా చేస్తున్నారు ఇలా రైతులు వచ్చేసి మనకి. వీటి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.